సార్ అయితే వర్కౌట్లు చేస్తూ బిజీగా ఉంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేశా. ఫస్ట్ రైడ్ అయితే కస్టమర్ మహానుభావుడు 9 కిలోమీటర్స్కి 36 రూపీస్ టిప్పు పెట్టాడు. ఆ రైడ్ ఏరియా రైడర్స్ ఎక్కడ యాక్సెప్ట్ చేస్తారేమో అని వాళ్ళకి అవకాశం మీకుండా జల్దీ యాక్సెప్ట్ చేశా.
నాకు డబ్బు అవసరం బా, అంతే, ఇష్టం కాదు.
తర్వాత రైడ్ కూడా ఎవరైనా టిప్పు పెడితే యాక్సెప్ట్ చేద్దామని చూస్తూ ఉన్నా కానీ ఒక్కరు కూడా టిప్పు పెట్టకపోవడంతో పార్సల్ రైడ్ అయితే యాక్సెప్ట్ చేశా, మనీ ఎక్కువ వస్తాయని.
నువ్వు వేరయ్యా, నువ్వు వేరయ్యా.
మేడం నా ఫేస్ చూసి కూడా నేను ఆ పార్సల్ ఎత్తకపోనానని కాన్ఫిడెన్స్తో డ్రాప్ దగ్గర ఓటీపీ కూడా ముందుగానే ఇచ్చేసింది.
చెప్పండి అక్కడ ఓటీపీ.
ఓటీపీ కూడా నా దగ్గర ఉంది. నా చేతి వాటం చూపిద్దాం అనుకున్నా, కాకపోతే దాంట్లో అంత విలువైన వస్తువులు లేకపోవడంతో అది తీసుకెళ్ళిన మన వ్యాపారానికి లాస్ వచ్చిందని కస్టమర్ గారికి అయితే లేకించారం.
Wonderful idea.
Sir అయితే చాలా ఇష్టంగా లోపల వర్కౌట్లు చేస్తూ చెమటలు చిందిస్తూ ఉంటే మధ్యలో పోయి అనవసరంగా డిస్టర్బ్ చేశా. డిస్టర్బెన్స్ సారీ సార్ అని చెప్పి లాస్ట్లో అయితే
వేసుకోండి అమ్మా, వేసుకోండి, తలుపులు వేసుకోండి.